ఉంటారు అని చెప్పి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని చేశాడట. అందుచేతనే ఈ యొక్క 60 సంవత్సరాలకు 60 పేర్లు రావడం జరిగింది. ప్రభావాలు కూడా అవునా కదా? పూర్వం ఎవరైతే పెద్దలు చేశారో ఆ పద్ధతి ప్రకారంగా మనం వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మన ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. అందుకే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, అలాగే రాజ్య పూజ్యత అవమానాలు, ఎందుకంటే కుటుంబానికి అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఆ యొక్క పరివర్తన చెందేటువంటి అవకాశాలు అనుకూలమైనటువంటి రీతిలో ఆ యొక్క దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే పండగ, అందులో షడ్రూపేతమైనటువంటి తీర్థాన్ని మనం స్వీకరిస్తుంటాం అందరం కూడా. ఎందుకంటే ప్రకృతిలో లభించే కొత్త చిగుర్లు స్టార్ట్ అవుతుంటాయి, మొదలవుతుంటాయి. ఆ చిగురులు వచ్చేటప్పుడు దాని యొక్క ఆనందం ఎంతో ఉంటుందంటే, చూడండి, ఒక యుక్త వయసు వచ్చిన వానికి ఒక మోటార్ సైకిల్ కొనిచ్చామనుకోండి, వాడు నడుపుతుంటే ఎంతో ఆనందంగా నడుపుతూ వెళ్ళిపోతుంటాడు. అలాగే పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి రాబోయేటువంటి ఈ యొక్క ఉగాది అంటే తెలుగు సాంప్రదాయ పద్ధతిలో చెప్పడం. ఎందుకంటే పాశ్చాత్య దేశాలలో ఈ మధ్య చాలా అలవాటైపోయింది మనందరికీ. కాకపోతే అసలు ఉగాది అనేది ఏంటంటే పాతదనము పోయి కొత్తదనము రావాలి, వస్తేనే అది ఒక సంవత్సరానికి తొలి అడుగు. మనమంతా ఏం చేస్తుంటాం, చీకటి వేళల్లో సంబరాలు జరుపుకుంటున్నాం పాత పద్ధతి ప్రకారం, ఇది December 31 అని జనవరి అని. కానీ అసలు విషయం ఏంటంటే ఉగాది నాడు మనం చేసుకోవడం ఒక పుణ్యమైనటువంటి సాంప్రదాయమైనటువంటి విధానం. ఎందుకంటే పాత చిగుర్లన్నీ కూడా వెళ్ళిపోయి కొత్త చిగుర్లు వస్తాయి. అలాగే మీరు గమనించినట్టయితే నదీ జలాలలో కావచ్చు, తటాకాలలో కావచ్చు, ఎక్కడైనా కానీ పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వస్తుంది. అంటే పాతదానికి వీడుకోలు పలికి కొత్త దానికి కొత్త తరమైనటువంటి విధానాన్ని అవలంబించేటువంటి విధానం మన సనాతన ధర్మాన్ని, సనాతన సాంప్రదాయ హిందూ ధర్మంలో మాత్రమే ఉంది, ఇంకెక్కడ లేదండి. అందుకే ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ సాంప్రదాయం నిబద్ధతతోని కాపాడుతూ ఉంటుందట. సాంప్రదాయ సత్కారాలు ఆచారాలన్నీ కూడా మన ద్వారానే మన పిల్లలకు రాబోయే తరాల వారికి అందజేసేటువంటి విధానం మనం కలిగి ఉండాలి. కాబట్టి మనం ఆచరిస్తే పిల్లలు ఆచరిస్తారు, మీరు అవలంబిస్తే వారు అవలంబిస్తారు. చిన్న పిల్లల్ని మనం ఆలయాలకు తీసుకువెళ్ళి సత్సంగాల్లో కూర్చోబెట్టి వారికి తగిన విధానంలో మనం భజన చేస్తుంటే, ఓహో మా అమ్మగారు ప్రతి ఆదివారమో ప్రతి శనివారమో ప్రతి మంగళవారమో గుడికి తీసుకువెళ్తారు, ఆ గుడిలో భజన కార్యక్రమాలు పెడతారు, చేస్తారు, భగవంతుడి గురించి నాలుగు విషయాలు తెలుస్తాయి. తర్వాత భగవంతుడు అంటే వాడు ఎవడు, మనం చేయాల్సినటువంటి ధర్మం ఏంటిదని సత్సంగాల ద్వారానే తెలుస్తుంది. ఆ సత్సంగాల ద్వారా తెలిసేటువంటి విధానాన్ని ఆ రాబోయే తరాల వారు గ్రహించి ఆ ముందు తరాల వారికి చెప్పడానికి ఆస్కారం అవుతుంది.
సుహాసినులు కానీ స్త్రీలు కానీ ఎవరైతే చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ తప్పనిసరిగా చేయవలసినటువంటి కొన్ని విధానాలు చెబుతూ విరబోసుకొని ఉండకూడదండి. తలస్నానం చేసుకొని దులుపుకునే అంతసేపు తప్ప ఆ తర్వాత కింది పక్కకు పైనకు ఎక్కడో ఒక చోటనైతే మాత్రం ముడి అనేది పెట్టుకోవాలన్నట, గుర్తుపెట్టుకోండి. రెండు. మూడవది చేతులకు గాజులు వేసుకోవడం. వివాహమైన వారు కూడా నుదుట పాపడినో కుంకుమ ధారణ చేయడం, మెడల మాంగళ్య సూత్రాన్ని మేము అప్పుడప్పుడు. అలాగే పురుషులు కూడా నుదుట ఈ బ్రుకిటి స్థానుకుంటే అది దౌర్భాగ్యాన్ని దారిద్ర్యాన్ని సహా చూసేటువంటి విధానం చేస్తుంది. కాబట్టి వేషధారణ సాంప్రదాయ పద్ధతిలో ఉండే విధానంగా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ పంచాంగ శ్రవణం అనేది శ్రీ కళ్యాణం గుణవహం రిపుహరం దుస్వప్న దోషాహం గంగా స్నాన విశేష పుణ్యబలనం గోదాన దుర్యాన్ రుణాం ఆయుర్బుద్ధిముత్తమం శుభకరం సంపత్తి. శత్రువు నుండి కాపాడుకునేటువంటి విధానానికి మనకు ముహూర్తాన్ని ఇచ్చేది. అలాగే విశేషమైనటువంటి గంగా స్నానం చేస్తే ఎటువంటి పుణ్య ఫలితం లభిస్తుందో చెప్పే విధానాన్ని చెబుతుంది. అలాగే గోదాన తుల్యాన్ రుణం అంటే ఒక గోవును దానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో పంచాంగంలో ఆ ముహూర్తాన్ని చేసుకొని ఆ గోదానాన్ని చేస్తే తప్పకుండా సహస్ర గోదాన ఫలం తుభ్యం పంచాంగ శ్రవణమాచరేదని శాస్త్రం ఉన్నది. పంచాంగ శ్రవణాన్ని చేస్తే 1000 గోవులను దానం చేసినటువంటి ఫలితం లభిస్తుందట. ఆయుర్బుద్ధిముత్తమం నానా కర్మసు సాధనం. ఎన్ని రకాలైతే కర్మలు ఉన్నాయో మనిషి పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు జరిగేటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ సమయంలో ఏనాడు చేయాలో అనేది చెప్పేదే పంచాంగం. ఆ విధంగా ఉపయోగపడేదే అది పంచాంగ శ్రవణం వల్ల జరిగేటువంటి విధానం. అలాగే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం సుపుత్రాధార సుధారావధారో నర్మ సదాచారో అయినటువంటి విధానం ఏంటంటే ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరైతే ఈ పంచాంగ శ్రవణాన్ని వింటారో వారందరికీ కూడా సుపుత్రాధారో ధీరః మిష్టాన్నాన్ సర్వగుణాభిరామ విశ్వాసాయశ్చ భవప్రసూతి అని శాస్త్రం. ఈ విశ్వావసు అనేది ఆనందదాయక. అలాగే ఒక గంధర్వ దేవత యొక్క నామం కూడా విశ్వావసు నామ సంవత్సరంలో ఈ విశ్వావసు అనేది శుభదాయకమైనటువంటి ప్రధానాన్ని కలిగింది. కాబట్టి ఈ యొక్క ఉంటారు. మరి ఈ ఆరేంటి అంటే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం చేసి సనాతనమైనటువంటి భగవత్ చింతనను సదాచారాన్ని పొందే విధంగా ఉండాలి అని ఈ యొక్క పచ్చడిని తీసుకుంటాం. అది లోపలికి వెళ్ళి మన ఔషధ గుణాన్ని కలగజేస్తూ గ్రస్తాన్ని రానియకుండా శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుతుందట ఈ యొక్క పచ్చడి. నామ సంవత్సరం అందరికీ కూడా ఆనందదాయకంగా చేయాలని, అలాగే ఈ యొక్క మనం జరిగేటువంటి ఇప్పుడున్నటువంటి సంవత్సరం ఏంటంటే విశ్వావసునామ సంవత్సరం 58,85,126 సంవత్సరాలు గడిచిందట ఇప్పటి వరకు. మన పెద్దలు చెప్పిన ఈ జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం అంటే 27 మహాయుగాలు గడిచిపోయాడ. 4 కృత త్రేత ద్వాపర కలియుగాలు కలిపితే ఒక మహాయుగం. అటువంటి మహాయుగాలు 27 గడిచిపోయాడట జ్యోతిష్య శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మన కలియుగం ఇప్పటికీ కూడా 5126 సంవత్సరాలు గడిచింది. శాలివాహనుడు అనేటువంటి మహారాజు పరిపాలించినటువంటి సంవత్సరాలు 1947 సంవత్సరాలు గడిచినాయి. అలాగే విక్రమార్కుడు మన దేశాన్ని పరిపాలించి సుభిక్షంగా మంచి మాటువంటి పెద్దవారంతా కూడా గమనించినటువంటి సంవత్సరాలు ఇప్పటికీ 2025 సంవత్సరాలు గడిచినాయి. కాబట్టి ఇటువంటి సంవత్సరాలు గడిచి అందులో ఎందుకంటే బుద్ధి కర్మానుసారిణి అని శాస్త్రం, అభ్యాససారిణి విద్య, ఉద్యోగసారిణి లక్ష్మి, బుద్ధి కర్మానుసారిణి ఫలం భాగ్యానుసారిణి అని శాస్త్రం వెళ్తే అది మనకు అనుకూలమైనటువంటి స్థితిని కలగజేస్తుంది. అందుకే బుద్ధిని మంచిగా అదుపులో ఉంచుకుంటే భగవంతుడు అనేటివాడు ధర్మంగా ఉండి మనల్ని కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడట వెన్నంటే ఉండి. అటువంటి మహాయుగాలు గడిచాయి. మరి ఇప్పుడు బ్రహ్మదేవునికి 51 సంవత్సరాలట. ఆయనకు మన్వంతరాలు ఒక కల్పం గడిస్తే ఒక పూటనట. మరి ఆ కల్పాన్ని మనం లెక్క పెట్టాలంటే 4 27 మహాయుగాలను చేస్తే ఒక మన్వంతరం. అటువంటి మన్వంతరాలు 14 అయితే ఒక మహాకల్పం. అటువంటి 14 అయితే 14 కల్పాలైతే భగవంతుడైనటువంటి బ్రహ్మదేవునికి ఒక పూట. అటువంటి కల్పాలు 2 జరిగితే భగవంతుడైనటువంటి బ్రహ్మదేవునికి ఒక రోజట. కాబట్టి బ్రహ్మదేవుని వయస్సు ఇప్పుడు వచ్చేసి సుమారు జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారంగా 51 సంవత్సరాలని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే మన కాలమానానికి వారి కాలమానానికి చాలా తేడా ఉంటుందట. దీనికి సంబంధించినటువంటి ఒక ఉపమానమైనటువంటి కథ ఉంది, కానీ అది మనం సమయానుకూలంగా లేదు కాబట్టి మనం చిన్నగా చివరిలో చెప్పుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. అలాగే ఈరోజు విశ్వావసునామ సంవత్సరం ఆదివారం నాడు ప్రవేశం జరిగింది కాబట్టి ఆ వారం ఏదైతే ఉంటుందో ఆ రోజునాడు దానికి అధిపతి ఎవరో ఆ అధిపతే ఆ సంవత్సరానికి మొత్తానికి కూడా సంవత్సరానికి రాజుగా ఉంటాడని పెద్దలు చెప్తుంటారు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఆదివారం రోజునాడు ప్రవేశం జరిగింది కాబట్టి రాజు రవిగాను, మంత్రి చంద్రుడుగాను, అలాగే సేనాధిపతి రవిగాను, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, అలాగే మేఘాధిపతి రవి, రసాధిపతి కూడా శని, నీరసాధిపతి బుధుడు. అదే పశునాయకుడుగా ఈ సంవత్సరం యముడు పరిపాలన చేస్తున్నాడు పశు సంరక్షణగా. నీల నామకో మేఘాః మేరో ఆగ్నేయ దిగ్భాగే మేఘ ఉత్పత్తి అని.
నీలం అనే ఒక మేఘం ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా వర్షం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రతి సంవత్సరంలో కూడా వర్షం అనేది మనకు అనుకూల పోయినది క్రోధినామ సంవత్సరం. ఎప్పుడు కూడా కుటుంబాలలో కలహాలు చిచ్చులతోనే జరిగిపోయినటువంటి సంవత్సరం క్రోధినామ సంవత్సరం. కానీ విశ్వావసునామ సంవత్సరం అనేది ఏంటంటే అందరికీ సుఖదాయకమైనటువంటి సంపత్తిని ప్రసూతిని ప్రసాదించేది విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరం అంతా కూడా సౌభాగ్యంగా సస్యశ్యామలమైనటువంటి విధానాన్ని అందజేస్తుందట. అంతా కూడా యథోచితమైనటువంటి భక్తి కార్యక్రమాలు యజ్ఞ యాగాదులను ఎక్కువగా చేస్తే యజ్ఞో వై విష్ణు అని శాస్త్రం.